ద్విచక్ర వాహనంపై వచ్చి మహిళా మెడలోంచి బంగారు గొలుసు లాక్కెళ్లిన సంఘటన సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలో చోటు చేసుకుంది. ఎనగుర్తి గ్రామానికి చెందిన కోయడ యాదమ్మ వారి భర్త కిష్టయ్య దుకాణం నడిపిస్తూ జీవనం సాగిస్తున్నారు. గురువారం సాయంత్రం కోయడ యాదమ్మ చౌదర్పల్లి కమాన్ వద్ద కళ్ళు విక్రయిస్తుండగా ద్విచక్ర వాహనంపై అక్కడికి వచ్చిన గుర్తు తెలియని దుండగుడు మెడలో నుండి బంగారు గొలుసుని లాక్కెళ్లినట్లు ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. రోజంతా కష్టపడి కళ్ళు గీసుకుని సంపాదించిన సొమ్ములతో పుస్తెలతాడు చేయించుకుంటే దొంగలు దోచుకోవడం ఎంతో బాధాకరంగా ఉందన్నారు. పోలీసు అధికారులు వెంటనే దొంగలను పట్టుకుని తమ సొమ్మును తమకు అప్పగించాలంటూ కోరారు. ఈ విషయమై దొంగతనంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు.
మా గ్రామం ఎనగుర్తి సోదరపల్లి కాడ కళ్ళు అమ్ముతున్నాం. కళ్ళు అమ్మితే నిన్న మా వాళ్ళు లేరు, చెట్లలో పోయిండ్రు. నాలుగు అందాల వరకు వచ్చిండు వాడు. 4 అందాల వరకు వచ్చి ఇక కళ్ళు పోయమన్నాడు. కళ్ళు పోయమంటే 50 రూపాయలది ఫస్ట్ పోయమన్నాడు. మళ్ళీ వెనక సిరి మళ్ళీ 50 రూపాయలది పోయమన్నాడు. తాగి ఆడనే మసులుతుండు. నీర కడతారా అమ్మ అని అడిగిండు. నీర కడతారా అంటే మరి ముందుగాల చెప్పాలి, రేపు అవసరం ఉంటే ఇవ్వాలని ముందాల చెప్పాలి, పైసలు మా మంచి ఇవ్వాలి, పైసలు ఇచ్చిపోతే కడతారని నేను అన్నా. ఇట్లా అంటుండు అని నేను చెప్పిన. మరి పొద్దుగాల నాట పైసలు తీసుకొని రాపో అని అంటుండు అని నేను చెప్పిన. అంటే 20 నిమిషాలే ఇక పంపిస్తానన్నాడమ్మ వాడు, పంపిస్తానన్నాడమ్మ అనుకుంటూ ఉన్నాడు. పంపిస్తానన్నాడమ్మ అంటే పంపిస్తాడు కావచ్చు అని నేను నమ్మిన. హెల్మెట్ తీస్తాను లేడు వచ్చిన నుంచి, కండ్లు మిట్కరిచ్చినట్టు ఇట్లా మెల్లె కండ్ల లెక్క ఉన్నాయి. ఇక మస్తు పొడుగు ఉన్నాడు. ఇక ఇంత చూసి ఇక వాడు ఈడ తుడుచుకుంటుండు చేస్తుండు అని సప్పుడేకి ఇటు వస్తా అని ఇటు వచ్చిన. ఇక గుడి కాడికి, ఇది రూమ్ కాడికి వచ్చిన. రూమ్ కాడికి వస్తే మెల్లగా నాకు సప్పుడు ఇనరాలే ఏమి ఇనరాలే, మెల్లగా వెనకకెళ్ళి వచ్చిన. ఆయన కట్ చేసుకొని నా ముంగటికెళ్ళి ఎగాబడ్డాడు. చిట్టపురం రోడ్డు దిక్కే కాబడ్డాడు. ఇప్పి ఇండ్రి సారు మీ బాంచను, నాది నాకు 3 తులాలు ఉంటుంది, మేము కష్టపడ్డ సొమ్ము.
చౌదరిపల్లి చౌరస్తా దగ్గర కళ్ళమ్ముతుంది మా అమ్మ. ఒక్కటి ఉండే టైంలో చూసి వాడు వచ్చిండు. 4 గంటల సమయం వచ్చి మా అమ్మని అదొకటి ఇదొకటి మాటలల్లో పెట్టి మా అమ్మని ఆగం చేసి, మా అమ్మ వీడు ఇట్లా చేస్తుండే ఏందని కూడా రూముకు గొల్లెం పెట్టి అక్కడ గుడి ముందర పోయి కూర్చుందట. గుడి ముందర పోయి కూర్చుంటే కూడా గుడి ముందర పోయి మళ్ళీ అమ్మ వీడు నేను ఇటు వస్తే మళ్ళీ ఇటు వచ్చిండు ఏందని చెప్పి గుడి ముందర నుంచి మళ్ళీ రూమ్ కాడికి వచ్చిందంట. ఈ వెనుక నుండి ఎప్పుడు వచ్చిండేమో సార్, వెనుక నుండి వచ్చి కట్ చేసుకొని ముందర నుంచే ఉరికిండంట. ఇక ఆడికైనా అమ్మ ఏడుచుకుంటా రోడ్డు పైకి ఉరికితే కూడా ఒక కారు ఆయన ఉండి ఎవరికో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేసరికి వెళ్ళిపోయిండంట సార్. మా అమ్మ మా నాన్న అది ఈత కార్మికుడు, మా నాన్న గీత కార్మికుడు. ఆ ఈదులు గీసి చెట్టు చెట్టుకు తిరిగి మా నాన్న కష్టపడి చేయించిన సొమ్ము అది. మా అమ్మకి మాత్రం అందాలి, అది ఖచ్చితంగా దొరకాలి సార్.